అయితే కాకినాడ లోక్సభ పరిధి విషయానికి వస్తే అక్కడ ఎక్కువగా గెలిచింది వైసీపీ వాళ్ళు. ఆల్మోస్ట్ ఆల్ అందరూ వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్క నియోజకవర్గం తప్పిస్తే స్ట్రాంగ్గా ఉంది హోల్డ్. అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కూడా అదే వేవ్ ఉంటుందని నమ్ముతున్నారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు చూసే ఉన్నారు, గత 4-5 నెలల నుంచి 6 నెలల నుంచి అందరినీ అన్ని నియోజకవర్గాలు ఎమ్మెల్యేల పనితీరులు కానీ, సోషల్ ఇంజనీరింగ్ కానీ రకరకాల ఉద్దేశాలతో అన్నీ చూడటం జరిగింది.
సో ఆయన స్ట్రాటజీ మీద పూర్తి నమ్మకం ఉంది మీకు?
నో, అఫ్ కోర్స్ ఆయన స్ట్రాటజీ మీద నమ్మకం ఉంది. అండ్ రెండోది నాకు కూడా, నన్ను కూడా ఎంపీ అభ్యర్థిగా ఇప్పుడు, ఎందుకంటే నా మీద గెలిచిన వంగా గీత గారు ఉన్నారు, అలాగే నా మీద గతంలో గెలిచిన తోట నరసింహ గారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఎమ్మెల్యేలుగా, ఎందుకంటే ఆ ప్రాంతాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు
మరి ప్రత్యర్థులుగా తలపడ్డారు కదా, ఇప్పుడు ఎలా ఉన్నాయి సత్సంబంధాలు ఉన్నాయా?
నో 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 ఇప్పుడు మీరు, నేను చిన్నతనం నుంచి స్పోర్ట్స్ ఆడిన ఉండండి.
ఓకే,
నేను స్పోర్ట్స్లో మనం 2 టీములుగా ఆడతాం, యువతల అవతల టీంలో ఇద్దరు మిత్రులే, కానీ ఆట ఆడేటప్పుడే సీరియస్గా
కరెక్టే, మీరు స్పోర్ట్స్ పర్సనే, కానీ అవతల వాళ్ళు అలా అయి ఉండాలని లేదుగా.
అంటే నేను నా అనుభవం అయితే నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్లెయిన్గా ఉండి ఉన్న ఏడుగురితోనూ నాకు చాలా క్లీన్ రిలేషన్షిప్, అంటే అందరం కలిసి ఒక టీం వర్క్గా రేపు పొద్దున్న ఎలక్షన్ చేయాలన్న ఆలోచనతో ఉన్నవాళ్ళం. అలాగే వాళ్ళు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారన్నది my feeling, ఎందుకంటే నాకున్న గత ఎక్స్పీరియన్స్తో కూడా. కానీ ఇప్పుడు వేరే అపోజిషన్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు, మన బంధువులు లేకపోతే, ఎందుకంటే ఈ పర్టికులర్ కాకినాడ నియోజకవర్గంలో నా లాస్ట్ 3 ఎలక్షన్ల ఎక్స్పీరియన్స్ అదే. సో my election వరకు ఏంటంటే నేను పోటీ చేసిన నాయకుడి కోసం, పార్టీ కోసం సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టి నాకు ఎలక్షన్ చేయటం అలవాటు. అలాగే అదే సిన్సియారిటీతో నా దగ్గర ఉన్న పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 ఎమ్మెల్యేలను కూడా గెలిపించే విధంగా నా వంతు కృషి నేను చేస్తూ ఉంటాను. సో మొన్న గతంలో 6 వచ్చినాయి కాబట్టి ఈసారి 7 ఎమ్మెల్యేలు కూడా రావాలనే ప్రయత్నం. అండ్ ఇవాళ ఉన్న జగన్ గారు చూపించిన రిపోర్ట్లు కానీ, వాళ్ళ పార్టీ చేసే స్ట్రాటజీలు కానీ అన్నీ చూస్తే కూడా తప్పకుండా 7 నియోజకవర్గాలు గెలుస్తామని సందేహమే లేదు.
అయితే
కానీ దీంట్లో నా వంతు పాత్ర, నా మార్కు కూడా ఉండాలి కాబట్టి I'm making that extra effort.
Please subscribe Dot News.